వీభోవరా ధారావాహిక పద్దెనిమిదవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కాశీలో గంగా స్నానం చేస్తూ ఉంటారు విజయేంద్ర స్వామీజీ. ఆయనకు దగ్గరలోనే స్నానం చేస్తున్న retired D I G of police Kashyapa శర్మను ఎవరో షూట్ చేస్తారు. కాశ్యప శర్మ మృతదేహాన్ని తనకు అప్పగించమని పోలీసుల్ని కోరుతారు స్వామీజీ. గతం గుర్తుకు తెచ్చుకుంటారాయన గుర్తుకు తెచ్చుకుంటారాయన అనాథ బాలుడు విజయశర్మను తన కొడుకు కాశ్యప శర్మతో పాటు పెంచుకుంటాడు రామశర్మ. పిల్లలతో యాత్రకు వెళ్ళిన రామశర్మకు ఒక స్వామీజీ కనపడతాడు. విజయ్ కాశ్యప్లను వృద్ధిలోకి వస్తారని దీవిస్తాడు. కొంతకాలం తర్వాత స్వామీజీ తిరిగి కనపడి మురళీమోహన్ గారి కూతురు గంగ కారణంగా కాశ్యప్కు స్థానచలనం ఉందని చెబుతాడు. గంగను వేధించిన భీమారావు కొడుకు దుర్గారావుతో ఘర్షణ పడతాడు కాశ్యప్. విజయ్ కాశ్యప్ల వివాహాలకి ముహూర్తాలు చూస్తారు పెద్దలు. విజయేంద్ర భూపతితో వివాహం ఇష్టం లేని సింధు ఆత్మహత్య చేసుకుంటుంది. విజయ్ శర్మపైన కక్షగట్టిన దుర్గారావు అనుచరులతో దాడి చేసి అతని కాలు నరికేస్తాడు. ఇక వీభోవరా ధారావాహిక పద్దెనిమిదవ భాగం వినండి. సయ్యద్ సోదరుడు డాక్టర్ హుస్సేన్ విజయ్ శర్మను చాలా జాగ్రత్తగా తన ఇంట్లో ఉంచుకొని ట్రీట్మెంట్ చేయసాగాడు. రామశర్మ విజయ్ విషయంలో జరిగిన ఘోరాన్ని మురళీమోహన్కు, శాంతకుమార్కు, మాధవి సోదరుడు పాండురంగ శర్మకు తెలియజేశాడు. ఆ సమయానికి కాశ్యప్ ఐపీఎస్ ప్రాథమిక ట్రైనింగ్లో Shri Lal Bahadur Shastri National Academy of Administration ముస్సోరీలో ఉన్నాడు. ప్రిన్సిపాల్ శాంతకుమార్ విషయాన్ని కాశ్యప్ శర్మకు తెలియజేశాడు. కాశ్యప్కి ఎలక్ట్రిక్ షాక్ తగిలినట్లయింది. హృదయంలో ఆవేదన, కళ్ళల్లో కన్నీరు. అన్నా అన్నా, నీవు ఏం తప్పు చేశావని ఆ దైవం నీకు ఇలాంటి శిక్ష విధించాడు? భీష్ముల వారి పాలిట శిఖండి దాపురించి వారిని నేల కూల్చినట్లు నీ పాలిట ఆ సింధు దాపురించి నిన్ను ఆ స్థితికి గురిచేసిందన్నా అన్నా అంటూ ఎంతగానో విలపించాడు కాశ్యప శర్మ. తన పై అధికారులకు విషయాన్ని చెప్పి కాశ్యప్ ఎంతో ఆవేదనతో విజయ్ శర్మను చూడ్డానికి వచ్చాడు. అతనితో గంగ కూడా వచ్చింది. శాంతకుమార్ దంపతులు, మురళీమోహన్ దంపతులు, సత్యనారాయణ దంపతులు, రుద్రమ వచ్చి విజయ్ శర్మను చూశారు. అందరి కళ్ళు శ్రావణ మేఘాలైనాయి. వాళ్లలో వారు ఒకరినొకరు ఓదార్చుకున్నారు. రామశర్మ, మాధవి విజయ్ శర్మలను ఓదార్చారు.
సయ్యద్ ఒక స్వచ్ఛమైన హితుడు. అందరికీ ఓదార్పు మాటల్ని చెప్పాడు. అతని హృదయంలోనూ విజయ్కి అలా జరిగినందుకు ఎంతో బాధ. విజయ్ శర్మను గ్రామానికి చేర్చారు. అందరూ వెళ్ళిపోయారు. కాశ్యప్ బయలుదేరే ముందు విజయ్ శర్మ మంచాన్ని సమీపించాడు. అన్నా పిలిచాడు. ఏమన్నట్లు దీనంగా కాశ్యప్ ముఖంలోకి కన్నీటితో చూశాడు విజయ్ శర్మ. అన్నా, నీవు దేనికి భయపడకు. నీకు తోడుగా అండగా నేను నా జీవితాంతం ఉంటాను. నా ట్రైనింగ్ ముగిసి పోస్టింగ్ రాగానే నేను నిన్ను నా దగ్గరే ఉంచుకుంటాను. నిన్ను నిన్ను నా ప్రాణ సమానంగా చూసుకుంటా అన్నా. ఆవేశంగా పలికిన పలుకులు, నయనాల నుండి రాలిన కన్నీటి వర్షధారలు. కాశ్యప్ ఏడుస్తూ విజయ్ తలను తన హృదయానికి హత్తుకున్నాడు. అతని కన్నీటితో విజయ్ తల తడిసింది. విజయ్ కళ్ళల్లో కన్నీరు. కాశ్యప్ విజయ్ ముఖంలోకి చూశాడు. విజయ్ చేతులు సాచి కాశ్యప్ ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. కాశీ, నన్ను ఓదారుస్తూ నీవు ఏడుస్తున్నావు కదరా. నీ ఏడుపు నాకు మరీ బాధను కలిగిస్తూ ఉందిరా. పోలీస్ కావాలనుకున్న నా కల కరిగిపోయింది. నీకు ఆ కల నిజం కాబోతూ ఉంది. అందుకు నాకు చాలా ఆనందంగా ఉంది కాశీ. ఏడవకు, ఏడవకయ్యా. తన చేతులతో కాశ్యప్ కన్నీటిని తుడిచాడు. పోలీస్ వృత్తి చాలా కఠినమైంది. ఆ కళ్ల నుండి ఎన్నడూ కన్నీరు రాకూడదు కాశీ, అన్నయంగా చెప్పాడు విజయ్. బావగారు, భవిష్యత్తులో మీరు మాతోనే ఉండాలి, ఉంటారు. మీరు ఏ విషయానికి కలత చెందకండి బావగారు, మీకు మేమంతా ఉన్నాంగా అన్నయంగా చెప్పింది గంగ. అన్నా, ఇక మేం బయలుదేరుతాం, జాగ్రత్త. పక్కనే ఉన్న తండ్రి రామశర్మ, తల్లి మాధవీలను సమీపించి, అమ్మా నాన్న, మీరు ఏ విషయానికి బాధపడకండి. ట్రైనింగ్ ముగియగానే మనమందరం ఒకే చోట ఉంటాం. మీరు పెద్దవారు, మంచి చెడ్డల్ని మాకు చెప్పవలసిన వారు. ధైర్యంగా ఉండండి, మమ్మల్ని ఆశీర్వదించండి. కాశ్యప్ గంగరు పెద్దవారి పాదాలను తాకారు. వారు హృదయపూర్వకంగా శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు ఇరువురు ఒకేసారి దీవించారు. మరోసారి అందరికీ చెప్పి గంగా కాశ్యప్లు గుంటూరు వెళ్ళిపోయారు. సయ్యద్ ఒక చంక కింద కర్రతో వచ్చాడు. రా సయ్యద్ రా. వరండాలో కూర్చుని దినపత్రికను చూస్తున్న రామశర్మ సయ్యద్ను ప్రీతిగా ఆహ్వానించాడు. చేతిలో ఆ కర్రేమిటి సయ్యద్, కూర్చో అన్నాడు రామశర్మ. ఇది స్పెషల్గా విజయబాబు కోసం చేయించాను. పైనున్న ఈ పిడి చంక కింద ఉంచుకుని హాయిగా ముందుకు నడవచ్చు. భారం ఈ కర్ర మోస్తుంది. హుస్సేన్ అమర్చిన కృత్రిమ మోకాలు పాదం మీద బరువు పడదు. ఇందులో మరో గమ్మత్తైన విషయం, కర్రను చూడండి. సంక కింద పిడి దిగువన కర్రకు రెండు బటన్స్ ఉన్నాయి.
కర్రను పైకెత్తి పై బటన్ నొక్కితే కర్ర కింది భాగం నుండి వేగంగా రెండు అడుగుల పదునైన కత్తి కిందకి జారుతుంది. విరోధుల్ని ఎదుర్కొనవచ్చు. కింది బటన్ను నొక్కితే ఆ కత్తి కర్ర లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి. సయ్యద్ కర్ర పిడిని చంక కింద పెట్టుకుని కర్రను పైకెత్తి పై బటన్ను నొక్కాడు. క్షణంలో రెండు అడుగుల కత్తి కిందికి వచ్చింది. కింది బటన్ను నొక్కాడు. కత్తి కర్రలోకి వెళ్ళిపోయింది. రామశర్మ వింతగా చూశాడు. ఎలా ఉంది స్వామి? నవ్వుతూ అడిగాడు సయ్యద్. చాలా అద్భుతంగా ఉంది సయ్యద్, చిరునవ్వుతో చెప్పాడు రామశర్మ. విజయబాబు ఎక్కడా? లోన వాళ్ళ అమ్మతో మాట్లాడుతున్నాడు, పిలుస్తాను. సింహద్వారం వైపు చూసి విజయ్ కాస్త హెచ్చు స్థాయిలో పిలిచాడు. కుంటుకుంటూ విజయ్ వరండాలకు వచ్చాడు. సయ్యద్ మామ నమస్తే. మీరు నాకు పునర్జన్మను ప్రసాదించిన దేవుడు. మీ రుణం నేను ఈ జన్మలో తీర్చుకోలేను, చిరునవ్వుతో చెప్పాడు. నాదేముంది బాబు, అంతా ఆ పైవాడి అనుగ్రహం, నేను నిమిత్తమాత్రుణ్ణి, నవ్వుతూ చెప్పాడు సయ్యద్. తాను తెచ్చిన కర్రను అది పనిచేసే విధానాన్ని విజయ్కు చూపించాడు సయ్యద్. విజయ్ ముఖంలో ఆనందం. అదే సమయానికి అక్కడికి వచ్చిన మాధవి ఆశ్చర్యపోయింది. ముగ్గురికి చెప్పి పని ఉందని సయ్యద్ వెళ్ళిపోయాడు. నాన్న పిలిచాడు విజయ్. ఏం నాయనా? నాకు గంగా కాశీల వివాహాన్ని చూడాలనుంది నాన్న, త్వరగా జరిపించండి, ప్రాధేయపూర్వకంగా కోరాడు విజయ్. అలాగే నాన్న, మురళీమోహన్తో మాట్లాడతాను. చాలా సంతోషం నాన్న. క్షణం తర్వాత మీరు నా కోసం ఎంతో శ్రమించారు. మీ రుణాన్ని నేను ఈ జన్మలో తీర్చుకోలేను అన్నాడు విజయ్. విజయ్, ఏమిట మాటలు? అది మా కర్తవ్యమయ్యా. ప్రతి వ్యక్తి జీవితకాలంలో తన కర్తవ్యాన్ని విధిగా చిత్తశుద్ధితో నెరవేర్చాలి. అదే మేం చేసింది. ఇందులో అతిశయోక్తి లేదు నాన్నా, అన్వయంగా చెప్పాడు రామశర్మ. మురళీమోహన్కు ఫోన్ చేసి గంగా కాశ్యప్ల వివాహానికి ముహూర్తాన్ని నిర్ణయించమని చెప్పాడు. మురళీమోహన్ శ్యామలాలు గుంటూరుకు వెళ్లి విషయాన్ని శాంతకుమార్ సుభద్రతో చర్చించి గంగా కాశ్యప్ల వివాహానికి ముహూర్తాన్ని నెల రోజుల తర్వాత నిర్ణయించడం జరిగింది. గుంటూరులో గంగా కాశ్యప్ల వివాహాన్ని మురళీమోహన్, వారి అన్న, వారి బంధుమిత్రులు ఎంతో ఘనంగా చేశారు. రామశర్మ, మాధవి, విజయ్, భాస్కర్ గ్రామానికి తిరిగి వచ్చారు. దంపతులు కాశ్మీర్కు హనీమూన్కు వెళ్లారు. విజయ్ శర్మ ఎక్కువ సమయం ధ్యానంలో నిమగ్నుడై ఉండేవాడు. అతని ఆ స్థితిని చూసి రామశర్మ ఎంతగానో మనస్సున బాధపడేవాడు. హే భగవాన్, నా బిడ్డ చేసిన నేరమేమిటి? ఎందుకు వాడికి అంగవైకల్యపు శిక్షను విధించావు? ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు? నా బిడ్డ లోలోన కుమిలిపోతున్నాడు. వాడికి బ్రతుకు మీద ఆశను, కర్తవ్యాన్ని తెలియజేయి. దీనంగా ఆ దైవాన్ని ప్రార్థించేవాడు రామశర్మ.
రామశర్మ ఇల్లాలు మాధవి దైవం ముందు దీపారాధనను వెలిగించి నివేదన జరిపి, తండ్రి సర్వేశ్వర, నా బిడ్డ విజయ్ చేసిన నేరమేమిటి? ఎందుకు వాణ్ణి వికలాంగుడిగా చేశావు? ఈ తల్లి కాస్త పాలుమానికతో పడుకుంటే నా కాళ్ల చెంత చేరి నా పాదాలను తన ఒళ్ళో ఉంచుకొని నా కాళ్లను పిసికేవాడు, చేతులను ఉత్తేవాడు. అమ్మా ఎలా ఉంది? హాయిగా ఉందా? నొప్పులు తగ్గాయా? కొంచెం గట్టిగా పిసకనా అంటూ ఎంతో ఆరాటంగా నా పక్కన ఉంటూ నాకు సేవ చేసిన ఆ బిడ్డను అలా మంచానికి రోగిలా అంకితం చేశావే, నీకు ధర్మమా? ఊరువాడలో ఎవరికి ఏ ఆపద వచ్చినా పరిగెత్తుకెళ్ళి వారికి సాయం చేసే నా బిడ్డను అవిటివాడిగా చేశావే, అది నీకు ధర్మమా? తండ్రి, వాడికి మనోబలాన్ని ప్రసాదించు, జీవితం మీద ఆశను పెంచు, మామూలు మనిషిగా మార్చు. మా తప్పులను మన్నించి ఆ బిడ్డకు స్వస్థతను చేకూర్చు తండ్రి. దీనంగా కన్నీటితో మాధవి ఆ రీతిగా జగత్కర్తను నిత్యం వేడుకునేది. మాధవి అన్న సత్యనారాయణతో విజయ్ విషయాన్ని వారి ఇల్లాలు కూతురు సావిత్రితో చర్చించాడు. విజయ్లోని గొప్ప లక్షణాలను ఎరిగిన సావిత్రి తాను విజయ్ను వివాహం చేసుకోవడానికి అంగీకరించింది. సత్యనారాయణ శర్మ ఆ గ్రామానికి వచ్చి బావ రామశర్మ, అక్క మాధవీలతో తన కూతురు నిర్ణయాన్ని తెలియజేసి వెళ్ళిపోయాడు. రామశర్మ మాధవీలకు ఎంతో ఆనందం. వారు విజయ్ను సమీపించారు. నానా విజయ్. ఏమ్మా, మామయ్య వచ్చి వెళ్ళాడు చూశావుగా? ఆ, నాతోనూ మామయ్య మాట్లాడారు కదమ్మా. ఆ అవును, వాడు మాకు ఒక విషయాన్ని చెప్పాడు. ఏమిటమ్మా అది? సావిత్రి. ఆ సావిత్రి నిన్ను వివాహం చేసుకోవడానికి అంగీకరించిందట, నవ్వుతూ చెప్పింది మాధవి. విజయ్, నీ అభిప్రాయం? ఆశగా అడిగాడు రామశర్మ. విజయ్ మౌనంగా ఉండిపోయాడు. నాన్న, నీ అభిప్రాయం ఏమిటి? అడిగింది మాధవి. విజయ్ శర్మ విరక్తిగా నవ్వాడు. జవాబు చెప్పు విజ్జి, అడిగాడు రామశర్మ. అమ్మా, నాన్న, సావిత్రి చాలా మంచి అమ్మాయి, డాక్టర్. ఆమెకు నేను తగను. పైగా నాకు వివాహం మీద ఆశ లేదు. మీ మాటను కాదంటున్నందుకు నన్ను క్షమించండి, మెల్లగా అనునయంగా చెప్పాడు విజయ్. అయితే జీవితాంతం ఒంటరిగానే బతుకుతావా? నిష్ఠూరంగా అంది మాధవి. నేను ఒంటరివాణ్ణి ఎలా అవుతానమ్మా? నాకు మీకు అందరికీ మనకు ఈ జన్మనిచ్చిన ఆ సర్వేశ్వరుడు మన జీవితకాలమంతా అండగా ఉంటాడు కదమ్మా. నేను వైరాగ్య వీధిలో పయనించాలనుకుంటున్నాను. ఆ దారిలో సదా మనశ్శాంతి కదమ్మా. అంతకు మించిన మంచి జీవన మార్గం వేరే లేదుగా, చిరునవ్వుతో అన్నయంగా చెప్పాడు విజయ్ శర్మ.
నీ భావన నాకు నచ్చలేదు విజ్జి, విసుగ్గా అంది మాధవి. నాన్న, స్థిమితంగా ఆలోచించు, రామశర్మ గారి సందేశం. విజయ్ శర్మ మౌనంగా ఉండిపోయాడు. కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ చాలా గొప్పది. విజయ్ వారి ఇంటికి వచ్చిన నాటి నుంచి రామశర్మ చెప్పిన ప్రకారం ఆ దంపతులను అమ్మా నాన్న అని పిలిచి వారికి పెద్ద కొడుకయ్యాడు. చిన్న వయసు నుండి తల్లికి ఇంటి పనుల్లో సాయం, తండ్రికి వ్యవసాయ పనుల్లో అండగా ఉండి వారి దృష్టిలో కాశ్యప్ కంటే ఎక్కువగా వారి ప్రేమాభిమానాలను చూరగొని వారికి పెద్ద బిడ్డగా మారిపోయాడు. అలాంటి ముద్దుల కొడుక్కు కాలు తెగిపోవడం, ఒంటికాలు వాడు కావడం ఆ దంపతులకు తీవ్ర వేదనను కలిగించింది. మరచి మామూలుగా ఉండడానికి వారు ఎంత ప్రయత్నించినా సాధ్యం కాకుండా ఉంది. పైగా విజయ్ వివాహం వద్దని వైరాగ్య వీధిన పయనించాలనుకుంటున్నాడని అన్న మాట వారికి ఎంతో బాధను కలిగించింది. రాత్రి భోజనానంతరం ముగ్గురు శయనించారు. విజయశర్మ మనస్సు తల్లిదండ్రుల పాదాలను తాకాలనే ఆశ. మెల్లగా మాధవి మంచాన్ని సమీపించాడు. తన చేతులతో ఆమె పాదాలను తాకాడు. ఆశ్చర్యంతో మాధవి కళ్ళు తెరిచింది. నాయనా విజ్జి, అమ్మా, కాళ్లను కొంచెం జౌరు నాన్న. విజయ్ మెల్లగా ఆమె కాళ్లను జవరసాగాడు. హాయిగా ఉంది నాన్న, నిద్ర వస్తూ ఉంది. నిద్రపో అమ్మా, నేను కొంతసేపు నీ కాళ్ళు పిసుకుతాను. మాధవి ఊ అంది, కళ్ళు మూసుకుంది. కొంతసేపట్లో మాధవి నిద్రపోయింది. అది గమనించిన విజయ్ మెల్లగా మంచం దిగాడు. తండ్రి రామశర్మ మంచాన్ని సమీపించాడు. వారి పాదాలను జవరసాగాడు. విజ్జి, నానా నిద్రపోలేదా? రావడం లేదయ్యా. నేను కాళ్ళు పిసుకుతాను, మీరు నిద్రపోండి. కొన్ని నిమిషాలు వారి మధ్యన మౌనం. నాన్న, రామశర్మ పిలుపు. నాన్న, ఒక గ్లాసు నీళ్లు, అందులో రెండు తులసి దళాలు వేసుకుని రా తండ్రి. ఆయాసంతో చెప్పలేక ప్రయాసతో చెప్పాడు రామశర్మ. వారికి గుండె నొప్పి, నిద్రపోలేకపోతున్నాడు. విజయ్ వెళ్ళి తులసి కోట నుండి మూడు దళాలు త్రుంచుకొని గ్లాసు నీళ్లలో వేసి తండ్రిని సమీపించాడు. రామశర్మ నయనాల్లో చిత్రమైన కదలిక. చూపు నిలబడ్డం లేదు. నోరు తెరిచాడు. విజయ్ ఉద్ధరణతో వారి నోట్లో గ్లాసులోని తులసి నీళ్లను పోశాడు. మూడు గుటకలు వేశాడు. నాలుగవ గుటక స్పూను నీళ్లను విజయ్ రామశర్మ నోట్లో పోశాడు. ఆ నీరు లోపలికి పోకుండా బయటకొచ్చింది. రామశర్మ గుండె ఆగిపోయింది. తల పక్కకు వాలిపోయింది. నాన్నా, నాన్నా ఆవేదనతో పిలిచాడు విజయశర్మ. రామశర్మలో చలనం లేదు. విజయ్ వారి నొసటిని శరీరాన్ని ఆత్రంగా తాకి చూశాడు. అతనికి విషయం అర్థమైంది. హృదయంలో వేదన కట్టలు తెంచుకుంది. నాన్నా, నాన్నా ఏడుస్తూ బిగరగా అరిచాడు. ఆ అరుపుకు మాధవి ఉలిక్కిపడి లేచి రామశర్మ మంచాన్ని సమీపించింది. అమ్మా, నాన్నా ఏడుపుతో విజయ్ చెప్పలేకపోయాడు.
విషయాన్ని గ్రహించిన మాధవి రామశర్మ గారి పాదాలపై పడి బోరున ఏడవసాగింది. పక్క గదిలో పడుకుని ఉన్న భాస్కర శర్మ ఆ ఏడుపుకు ఉలిక్కిపడి లేచి వారు ఉన్న గదిలోకి వచ్చాడు. విజయ్ భాస్కర్ను దగ్గరకు తీసుకుని, భాస్కర, నాన్న, మన నాన్న చనిపోయారయ్యా బిగ్గరగా ఏడ్చాడు. భాస్కర్ శర్మ అన్నను కౌగిలించుకుని బోర్న ఏడవసాగాడు. మాధవి ఏడుపు కొంతసేపటికి ఆగిపోయింది. ఆ ఏడుపును విని ఇరుగు పొరుగు వారు రామశర్మ ఇంట్లోకి వచ్చారు. రామశర్మను మంచంపై నుండి దించి హాల్లో చాపపరిచి దక్షిణపు వైపు తల ఉండేలా పడుకోబెట్టారు. ఆడవారు మాధవిని సమీపించి ఆమెను ఓదార్చేటందుకు తాకారు. శరీరం వారి చేతులకు చల్లగా తగిలింది. వారు మగవారిని సమీపించారు. వారు మాధవిని చూసి తాను వెళ్ళిపోయింది విచారంగా అన్నారు. ఈ మాట విన్న విజయ్ భాస్కర్ల ఆవేదనకు అంతులేదు. పొరుగింటి మగవారు మాధవి శరీరాన్ని రామశర్మ గారి శరీరానికి పక్కన చేర్చారు. ఏడ్చి ఏడ్చి తెప్పరిల్లుకొన్న విజయ్ ఫోన్ను సమీపించి సత్యనారాయణ శర్మకు, మురళీమోహన్ గారికి, శాంతకుమార్ గారికి బోర్న ఏడుస్తూ విషయాన్ని చెప్పాడు. కుప్పలా తల్లిదండ్రుల పాదాల ముందు కూలి ఏడవసాగాడు. విషయాన్ని విన్న సయ్యద్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. భార్యాభర్తలు ఇరువురు ఏకకాలంలో మరణించినందుకు అతనిలో ఎంతో ఆవేదన. ఇరుగు పొరుగువారు సయ్యద్ విజయ్ భాస్కర్లను ఎంతగానో ఓదార్చారు. ఆ రాత్రి వారందరి పాలిట కాళరాత్రి. దినకరుడు ఉదయించాడు. ముందుగా మురళీమోహన్, శ్యామల, గౌరీ వచ్చారు. తర్వాత సత్యనారాయణ శర్మ గారి కుటుంబం. మధ్యాహ్నం రెండు గంటలకు శాంతకుమార్ వారి సతీమణి శ్యామల, గంగా వచ్చారు. విషయం తనకు తెలియగానే శాంతకుమార్ ముస్సూరిలో ఐపీఎస్ ట్రైనింగ్లో ఉన్న కాశ్యప్కు ఫోన్ చేసి విషయాన్ని చెప్పి కాశ్యప్ను వెంటనే పంపవలసిందిగా తన మిత్రుడైన కాశ్యప్ బాస్ రామదాస్కు చెప్పాడు. రామదాస్ కాశ్యప్కు వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చాడు. అంతులేని ఆవేదనతో కాశ్యప్ బయలుదేరాడు. మరుదినం రెండు గంటలకు కాశ్యప్ గ్రామానికి చేరాడు. శాశ్వత నిద్రలో ఉన్న తల్లిదండ్రులను చూసి బోర్న ఏడ్చాడు. అన్న విజయ్, తమ్ముడు భాస్కర్, చెల్లి రుద్రమాలను దగ్గరకు తీసుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు. అప్పటికి రామశర్మ మాధవీలు గతించి నలభై ఎనిమిది గంటలు. ఐస్ బాక్సుల్లో ఉంచారు. సమయం సాయంత్రం నాలుగు గంటలు. రావాల్సిన వారంతా వచ్చారు. కన్నీరు కార్చారు. సయ్యద్, మురళీమోహన్, శాంతకుమార్లు రామశర్మ మాధవీల అంతిమయాత్రకు సన్నాహాలు చేశారు. పూలను తెప్పించారు. స్నానం చేయించారు. పాడ మీద పడుకోబెట్టారు. అందరూ ఏడుస్తూ వాత బియ్యాన్ని గతించిన వారి నోట ఉంచారు. ఒక కాలుతో ఉన్న విజయ్ అగ్ని కొండను చేత పట్టుకున్నాడు. అతని పక్కనే ఉండి అన్య మతస్థుడైన సయ్యద్ విజయ్కి సాయం చేశాడు. మహానుభావుడు, ఎందరికో విద్యాదానం.
గొప్పతనాన్ని విడమర్చి చెప్పిన మహోన్నత ఉపాధ్యాయులు రామశర్మ గారు. వారికి అర్ధాంగిగా, బంగారు తల్లిగా, అన్నపూర్ణగా అన్ని విధాల భర్త పిల్లల్ని అభిమానించిన మహాసాధ్విగా పేరు తెచ్చుకున్న మాధవమ్మ. ఇరువురు ఏకకాలంలో తాము నలభై ఐదు సంవత్సరాలు వసించిన ఇంటి నుండి శ్మశానం వైపుకు బంధుమిత్రులు ముందు వెనుక విచారంతో హే రామ్ హే రామ్ అంటూ నడవగా పూల జల్లులతో నిశ్చలంగా శాశ్వత నిద్రలో శ్మశానం వైపుకు సాగిపోయారు ఆ దంపతులు. ఇంకా ఉంది వీభోవరా ధారావాహిక పద్దెనిమిదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.